ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పాప సిద్ధాంతంలో నాలుగవ భాగాన్ని మనము నేర్చుకుందాం. ఈ నాలుగవ భాగంలో పాపం యొక్క పరిణామాలు నాలుగు రకాలుగా మనము చూడవచ్చు. మొదటిది దేవుని నుండి వేరు చేయడం. కథ: ఆదాము మరియు అవ్వ ఏదేను నుండి బహిష్కరి బహిష్కరింపబడ్డారు. ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలను మనం గమనించవచ్చు. వివరణ: పాపం దేవునితో సహవాసాన్ని విచ్ఛిన్నం చేసే చేసింది మరియు ఆధ్యాత్మిక మరియు శారీరక విభజనను తెచ్చిపెట్టింది. పాఠం: పాపం ఎల్లప్పుడూ మనిషిని దేవుని నుండి వేరు చేస్తుంది. రెండవది మరణం మరియు బాధ. కథ: జలప్రలయం. ఆది కాండం ఆరో అధ్యాయం నుండి తొమ్మిది వచనాలు. వివరణ: దేవుడు పాపం కారణంగా ప్రపంచాన్ని నాశనం చేశాడు. నోవాహు కుటుంబాన్ని మాత్రమే విడిచిపెట్టాడు. పాఠం: పాపం మరణాన్ని మరియు తాత్కాలిక తీర్పును తెస్తుంది. మూడవదిగా సామాజిక పరిణామాలు. కథ: ఆకాను పాపం. యెహోషువ ఏడవ అధ్యాయాన్ని మనం గమనించవచ్చు. వివరణ: ఆకాను దొంగతనం ఇశ్రాయేలు పాపం బయటపడే వరకు యుద్ధములో ఓడిపోయేలా చేసింది. పాఠం: పాపం వ్యక్తి కంటే ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అది సమాజాలకు హాని కలిగించవచ్చు. నాలుగవదిగా తీర్పు మరియు నిరాశ. కథ: యూదా ద్రోహం. మత్తయి సువార్త ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు అధ్యాయాలు మనం గమనించవచ్చు. వివరణ: యూదా డబ్బు కోసం యేసును మోసం చేశాడు మరియు అపరాధ భావనతో నిండిపోయి అతని జీవితాన్ని ముగించాడు. పాఠం: పశ్చాత్తాప పడకపోతే పాపం చివరికి నిరాశను తెస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.